బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు కీలక సమావేశమైంది. ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రి ఎంపిక, కేబినెట్ మంత్రుల జాబితా తయారీ, ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై ప్రధానంగా చర్చ జరగనుంది. అలాగే బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడు ఎంపికపై కూడా చర్చించే అవకాశం ఉంది. రాష్ట్రాలకు కొత్త బీజేపీ అధ్యక్షుల ఎంపికపైన భేటీలో నిర్ణయం తీసుకోనున్నారు. ఈ భేటీలో జేపీ నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, పలువురు కేంద్ర మంత్రులు పాల్గొననున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు కీలక సమావేశమైంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం ప్రారంభమైంది. మరి ఈ సమావేశానికి ప్రధానమంత్రి నేతృత్వంలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అలాగే రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, ఆ తెలంగాణ రాష్ట్రం నుంచి కె లక్ష్మణ్, ఎంపీ లక్ష్మణ్ పలువురు హాజరయ్యారు. ఇక్కడ ప్రధానమైన అజెండా ఏంటంటే ఢిల్లీకి కొత్త సీఎం ఎంపిక చేయడం, అలాగే కేబినెట్ లో ఎవరెవరు ఉండాలి డిసైడ్ చేస్తారు. అలాగే ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు, అక్కడ ఏ రకంగా ఎవరికి ఏ రకంగా చూసుకోవాలనే దాని మీద మొత్తం టోటల్ ఓవరాల్ గా ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రి ఎంపిక, కేబినెట్ కూర్పు, ఈ ప్రధానమైన అంశంపై చర్చిస్తున్నారు. మరి తర్వాత ఆ అంశం బీజేపీకి కొత్త జాతీయ అధ్యక్షుడు ఎవరిని ఎంపిక చేయాలి అనే అంశానికి సంబంధించి కూడా చర్చ జరుగుతుంది. మరి మూడవ అంశం చూసుకున్నట్టయితే రాష్ట్రాలలో బీజేపీ వివిధ రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల మార్పులు చేర్పులు, కొత్త వాళ్ళని నియమించడం, పాత వాళ్ళని పాత వాళ్ళకి ఉద్వాసన పలకడం, ఇలా కొత్త ఈ టోటల్ గా ఓవరాల్ స్టేట్ లో అన్ని స్టేట్స్ కి సంబంధించిన అధ్యక్షుల ఎంపిక అనేది కూడా ఈ రోజు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రోజు జరగబోయే పార్లమెంట్ బోర్డు సమావేశం చాలా కీలకం కాబోతుంది.